Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
తాడిని తన్నేవాడు ఉంటే వాడి తలని తన్నేవాడు ఇంకొకడు ఉంటాడట. గర్వం అనేది ఎప్పుడూ పనికిరాదు. గర్వం వల్ల మనం చేయాల్సిన పని సరిగ్గా చేయలేం. గర్వం అనేది మన సామర్థ్యాన్ని తగ్గించేస్తుంది. ఎందుకంటే గర్వంతో ఉన్నవాడు తన గురించి ఆలోచించుకుంటాడు. మాటిమాటికి తన గురించి ఆలోచించుకునేవాడు తను చేయాల్సిన పని సరిగ్గా చేయలేడు. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన కొన్ని కథల్ని మనం చదివి వాటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. వాటి ద్వారా మన దైనందిన జీవితంలో మరింత మెరుగ్గా జీవించడం ఎలాగో మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. శ్రీరామకృష్ణ పరమహంస చాలా మంచి కథలు చెప్పారు. వాటిల్లో గర్వం అనే దానివల్ల ఎటువంటి అనర్థాలు కలుగుతాయో ఆయన ఒక కథ చెప్పారు. ముందుగా కథ చెప్పుకుందాం, తర్వాత దాన్ని చర్చిద్దాం. అదేంటంటే, శ్రీకృష్ణుడు అర్జునుడు ఇద్దరు గొప్ప స్నేహితులు కదా. వాళ్ళిద్దరి స్నేహం వల్లనే భగవద్గీత కూడా తయారైంది. ఒకానొక సమయంలో కృష్ణుడు భక్తులందరిలో నేనే గొప్పవాడినని అర్జునుడికి గర్వం కలిగింది. ఎప్పుడైతే ఇలాగా అర్జునుడి మనసులో గర్వం వచ్చిందో కృష్ణుడు దాన్ని కనిపెట్టాడు. కనిపెట్టి ఒకరోజు అర్జునుడితో, పద మన ఇద్దరం అలాగా వ్యాఖ్యాలకు వెళ్దాం పద అని చెప్పి బయలుదేరదీశాడు. ఇద్దరు అలా నడిచిపోతూ ఉంటే అక్కడ ఒక సాధువు ఒకరు కనిపించారు. ఆ సాధువు చాలా భక్తుడిలా కనిపించాడు. ఎండుగడ్డి తింటున్నాడు. మొలకి పెద్ద కత్తి కట్టుకున్నాడు. ఆ పెద్ద కత్తిని చూసి అర్జునుడికి ఆశ్చర్యం వేసిందనమాట. ఈ సాధువు చూడబోతే నిజంగా గొప్ప భక్తుడిలాగా ఉన్నాడు. అయితే ఆ మొలకి కత్తి ఎందుకు కట్టుకున్నాడు, ఎండుగడ్డి ఎందుకు తింటున్నాడంటే పచ్చిగడ్డిలో జీవం ఉంటుందని పచ్చిగడ్డిని తినకుండా ఎండుగడ్డి తింటున్నాడు. మరి అటువంటి వాడికి కత్తితో పని ఏంటి? ఎప్పుడైతే ఈ అనుమానం వచ్చిందో అర్జునుడు కృష్ణుడిని అడిగాడు. కృష్ణుడు అడిగితే కృష్ణుడు చెప్పాడు, ఇప్పుడు ఆ సాధువు కూడా నా భక్తుడే, అయితే వెళ్ళి ఒకసారి పలకరించు, ఏమిటో మాట్లాడు, ఎందుకు కత్తి ఎందుకు కట్టుకున్నాడు అడిగిరప్పో అని. అడిగితే అర్జునుడు ఆ సాధువు దగ్గరికి వెళ్ళి అడిగాడు, ఏమండి మీరు ఎందుకండి ఇట్లా కత్తి కట్టుకు తిరుగుతున్నారు, ఏమిటి దీని అవసరం, మీరు చూడబోతే గొప్ప సాధువులా ఉన్నారు, ఎండుగడ్డి తింటున్నారు, మరి ఎందుకు కత్తి ఎందుకు మీకు, కత్తితో మీకు పనే ఉంది. అప్పుడు ఆ సాధువు చెప్తాడనమాట, నేను గొప్ప కృష్ణ భక్తుణ్ణి, అయితే నలుగురు ఉన్నారు, ఆ నలుగురు ఎక్కడ నాకు కనపడితే వాళ్ళని చంపుదామని చెప్పి కత్తి తీసుకు తిరుగుతున్నాను అని చెప్తాడు. అర్జునుడికి చాలా ఆశ్చర్యం వేస్తుంది, ఎవరి నలుగురు అని అడుగుతాడు ఆ సాధువుని, ఏమండి ఎవరండి ఆ నలుగురు అని. వాళ్ళలో మొదటివాడు నారదుడు. ఆ నారదుడు ఎప్పుడు పాటలు పాడుతూ మా స్వామికి ఏమో నిద్ర లేకుండా చేస్తుంటాడు. కృష్ణుడు ఎప్పుడు నిద్రపోదామని చూసినా కూడా వచ్చి నిద్ర లేపుతూ ఉంటాడు.
విశ్రాంతి తీసుకొని ఇప్పుడు క్షణమైనా ఆ నారదుడు కనిపిస్తే చంపుతాను అని చెప్తాడు. అర్జునుడు చాలా ఆశ్చర్యపోతాడు, అరే ఇదేంటి అసలు చాలా విచిత్రంగా ఉంది అని. మరి రెండో వాళ్ళు ఎవరండి అంటాడు. రెండో వాళ్ళు ఎవరండి అంటే ద్రౌపది. ద్రౌపది కనుక నా కంటపడితే చంపుతానంటాడు. ఏమండి ద్రౌపది ఏం చేసిందండి పాపం, ఆవిడేం చేసిందని అడిగితే అప్పుడు చెప్తాడు. ఏమనంటే కామ్యక వనంలో అరణ్యవాసం చేస్తున్నప్పుడు పాండవులు దూర్వాస మహాముని వస్తే ఆ దూర్వాస మహామునికి భోజనం పెట్టడం కోసం ఆమె ఏం చేసింది, కృష్ణుని పిలిచింది. కృష్ణుడు సరిగ్గా అదే సమయంలో భోజనాన్ని కూర్చోపోతూ ఆయన భోజనం అంతా మానుకుని పరిగెత్తాల్సి వచ్చింది. పోనీ అక్కడికి వెళ్తే పోనీ కృష్ణుడు ఏమన్నా మర్యాదగా చూసిందా? చూడలేదు. ఆమె ఏం చేసింది, ఎంగిలి మెతుకులు తినిపించింది. మరి ఇంతకంటే ఘోరం ఏమైనా ఉంటుందా? మా స్వామి చేత ఎంగిలి మెతుకులు తినిపిస్తుందా? ఆమె కనిపిస్తే నేను చంపుతాను. అర్జునుడికి ఇంకా ఆశ్చర్యం వేసింది. మరి మూడో వ్యక్తి ఎవరండి అని అడిగాడు. అడిగితే చెప్పాడు, ఆ ప్రహ్లాదుడు వాడేమో మా స్వామిని ఏనుగుల చేత తొక్కిచ్చాడు, నూనెలో వేయించాడు, విషం తాగించాడు, ఇలాంటి పనులన్నీ చేశాడు. చివరికి గట్టి రాతి స్తంభంలోంచి పగలగొట్టుకుని బయటకు వచ్చేలాగా చేశాడు. మా స్వామికి చూడండి ఎంత కష్టం కలిగించాడు. ఆ ప్రహ్లాదుడు కనిపిస్తే మాత్రం నేను బతకనివ్వను అని చెప్పాడు. ఇంకా అర్జునుడికి చాలా ఆశ్చర్యం వేసి భయం కూడా వేసింది అనమాట. వేసి చివరికి అడిగాడు, ఏమండి మరి నాలుగో వ్యక్తి ఎవరండి? నాలుగో వ్యక్తి ఎవరంటారు ఏంటండి, ఆ అర్జునుడు ఉన్నాడు కదా, అర్జునుడే మా స్వామినేమో రథసారథి కింద పెట్టుకున్నాడు, తన పనులన్నీ చేయించుకున్నాడు. ఆ రథసారథి కింద పెట్టుకున్నప్పుడు మా స్వామికి ఎంత కష్టం వచ్చింది, ఎన్ని బాణాలు తగిలాయి, ఎంత నొప్పి కలిగింది. అలా చేస్తారా? అర్జునుడు కనుక కనిపిస్తే మాత్రం నేను వదిలిపెట్టను అని చెప్పాడు. ఇది వినేసరికి అర్జునుడికి తల తిరిగిపోయిందనమాట. నెమ్మదిగా వెనక్కి తిరిగి వచ్చి కృష్ణుడితో చెప్పాడనమాట, ఆయన నిజంగా చాలా గొప్ప భక్తుడు, తన స్వామికి ఏమాత్రం బాధ కలగకుండా ఉండాలని చెప్పి తను కోరుకునేవాడు. నిజమైన భక్తి అంటే అది నాకు అర్థమైంది అని చెప్పి అర్జునుడు చెప్తాడనమాట. గర్వం అనేది పనికిరాదు. గర్వం అనేది వస్తే ఏమవుతుందంటే మనల్ని గురించి మనమే ఆలోచించుకోవడం మొదలు పెడతాం. నేనింత నేనంతా అని ఆలోచించుకోవడం మొదలు పెడతాం. vivekananda స్వామి చెప్తారు, మీరు ఏదైనా పని కనుక చక్కగా చెయ్యాలంటే, బాగా చెయ్యాలంటే దానికి అన్నిటికంటే మంచి పద్ధతి ఏమిటంటే మిమ్మల్ని మీరు మర్చిపోవాలి. మీ గురించిన స్పృహ మీకు ఉండకూడదు. ఎప్పుడైతే మీరు అలా చేయగలుగుతారో, ఎప్పుడైతే అలా మీ గురించిన స్పృహ లేకుండా మీరు పని చేయగలుగుతారో, అప్పుడు మీరు చేసే పనులు చాలా చక్కగా జరుగుతాయి. ఆ విధమైన పని ద్వారా మీరు చాలా గొప్పవాళ్ళు అవుతారు అని vivekananda స్వామి చెప్తారు. కాబట్టి గర్వం అనేది వచ్చినప్పుడు మన కళ్ళు మూసుకుపోతాయి, మనం చేయాల్సిన పని సరిగ్గా చేయలేం. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మన మీద మనకు విశ్వాసం ఉండాలి. నాలో దివ్యత్వం ఉంది, నాలో భగవంతుడు ఉన్నాడు, నాలో ఆత్మ ఉంది అన్న విశ్వాసం ఉండాలి. దాన్ని నమ్మాలి. కానీ అందరికంటే నేనే గొప్పవాడిని, నన్ను మించిన వాళ్ళు ఎవరు లేరు అని చెప్పి అనుకుని మాత్రం మనం ఏ పని చేయకూడదు.
శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.